హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? వన్ మోర్ మినీ వ్లాగ్ అండి. ఇంకా లాస్ట్ షార్ట్‌లో చూసారు కదండీ, కేక్ బేస్ అయితే ప్రిపేర్ చేశాను. ఈ షార్ట్‌లో అయితే ఇంకా దాన్ని ఎలా ఐసింగ్ చేసుకున్నానో చూపిస్తానండి. కేక్ అయితే నేను ఈరోజు వెజ్ కేక్ చేశాను. అయినా కానీ చాలా ప్లఫీగా వచ్చిందండి. ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ ఫస్ట్ టైం ట్రై చేసినలా రాలేదు. మంచిగా అయితే వచ్చింది. సో ఫస్ట్ అయితే నేను విప్పింగ్ క్రీమ్ ఉంటుంది కదా, దాన్ని అయితే విప్ చేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత అయితే కేక్‌ని లేయర్స్‌లా కట్ చేసుకుంటున్నానండి. ఇంకా నా దగ్గర అయితే నార్మల్ చాకే ఉంది. దాంతో కట్ చేసేసరికి సరిగా అయితే రాలేదండి. సో ఇంకా నెక్స్ట్ టైం అయితే మంచిగా చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ టర్న్ టేబుల్ ఉంటుంది కదా, దానికైతే కొంచెం విప్పింగ్ క్రీమ్ అప్లై చేసి మధ్యలో ఉన్న లేయర్ ఉంటుంది కదా, అదైతే ఇంకా కింద పెట్టుకున్నానండి. అది కొంచెం నీట్‌గా వచ్చింది. సో అందుకనేసి దాన్ని అయితే బేస్‌లా పెట్టుకున్నాను. ఇక్కడ తర్వాత అయితే షుగర్ వాటర్ ఉంటుంది కదా, దాంతో అయితే మొత్తం ఒకసారి అప్లై చేసుకొని తర్వాత అయితే ఇంకా పైన విప్పింగ్ క్రీమ్ అప్లై చేస్తున్నానండి. నేను పైనాపిల్ పేస్ట్రీ చేస్తున్నానని చెప్పాను కదా, దానికోసం అయితే పైనాపిల్ క్రష్ ఉంటుంది కదా, అది కొంచెం వేసుకొని ఇంకా మళ్ళీ ఇంకొక లేయర్ పెట్టుకొని సేమ్ మళ్ళీ విప్పింగ్ క్రీము, షుగర్ వాటరు, అలాగే విప్పింగ్ క్రీము, మళ్ళీ పైనాపిల్ క్రష్ అండి. సో ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, చూడండి ఇంకా ఎలా వస్తుందో. నాకైతే అది చేసేంతసేపు అది ఎలా వస్తుందో ఏమో అనేసి టెన్షనే అవుతుందండి. ఈ మధ్యలో అయితే బయట కేకులు కొనాలన్నా భయమేస్తుంది కదా. సో మనకు వచ్చిన దాంట్లో ఇంట్లో చేసుకొని పిల్లలకి ఇస్తే బెటర్ అండి. బర్త్డేలకు ఇంకా ఏదైనా పార్టీలకు మన ఇంట్లో మనం చేసుకుంటే బెటర్ అనిపిస్తుంది. సో అందుకనేసి నేనైతే ఈ హోమ్ బేకింగ్ నేర్చుకుంటున్నానండి. హోమ్ బేకింగ్ కూడా ఫ్యూచర్‌లో బాగా డిమాండ్ ఉంటది. సో అందుకనేసి ఇదే నేర్చుకుందాం అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.